Kadapa జిల్లా బద్వేల్ మున్సిపాలిటీలోని స్థానిక పదహారో వార్డులో మేదర వీధిలోని సృజన్ స్కూల్ పక్కన గత పది సంవత్సరాల నుండి ఎన్నోసార్లు అధికారులకు వినతి పత్రాలు ఇచ్చినా కానీ ఎటువంటి స్పందన లేదు. మేము ఇల్లు కట్టుకుంటాం అనుకుంటే రోడ్డుకు అడ్డంగా ఇంటిని నిర్మించి ఇబ్బందికి పెడుతున్నారని అన్నారు. రోడ్డును ఆక్రమించి ఇంటి నిర్మాణాన్ని చేపట్టడం ఎంతవరకు కరెక్ట్ అని దీనిపై అధికారులకు ఎన్నోసార్లు ఆర్జీలు ఇచ్చినా కానీ పట్టించుకోవడం లేదని అన్నారు. ఇప్పటికైనా అధికారులు దీనిపై చర్యలు తీసుకుని వెంటనే ఇక్కడ ఉన్న ఈ గోడను తొలగించాలని వారు విన్నవించుకున్నారు.
ఆ గోడ చూపియా.
రెండు మాటలు దాని గురించి పేపర్ ఉంటే
నమస్తే సార్, మేము వీధి సమస్య కోసము నా పలుమార్లు సార్ వాళ్ళకు చెప్పినాము. చెప్పినందువలన నా పేపర్లు అన్నీ చూపించినాము. చూపించినా కూడా దాన్ని స్పందించడం లేదు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మేము ఇది స్థలం తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత కొద్ది రోజులు అట్లే ఉన్నది. మళ్ళీ తర్వాత రెండు వేల తొమ్మిదిలో మేము ఇల్లు కట్టుకున్నాము. ఇల్లు కట్టుకున్న తర్వాత అంతకుముందే ఇది వెనక్కి వేసినారు. వెనక్కి వేసిన తర్వాత ఎన్నిసార్లు అధికారులకు స్పందించినా కూడా స్పందించడం లేదు. ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా, ఎన్ని ఏం చేసినా.
ఒకవేళ అప్పుడే ఆ క్రమంలో జరుగుతుంది అనుకున్నాం. ఎట్లయినా కానీ ఇది సమస్య కదా.
నరసమ్మ సార్, మేము ఇక్కడ ఇండ్లు కొన్నాము ఈ మేదర వీధిలో సార్. మాకు దారి లేదు సార్. దారికి అడ్డము రూము కట్టినారు. ఆ రూము తొలగించి మాకు ఏదైనా దారి చూపిండి సార్. ఆటాలు రావు, ఏమి మాకు ఇబ్బందిగా చాలా. వర్షం వచ్చే మేము ఇంట్లోకి వచ్చేదానికి కానీ లేదు సార్. మాకు దారి అడ్డం కట్టిండ్రు రూము. ఆ రూము తొలగించి మాకు దారి చూపిండి సార్. మీరు అందరు దయ వంచి సార్.
ఎవరికైనా ఫిర్యాదు చేసిండ్రా?
ఎవరు చే.
నమస్తే సార్, మేము ఈ వీధికి సంబంధించి ఎన్నోసార్లు మున్సిపల్ చైర్మన్ గారికి, మున్సిపల్ కౌన్సిలర్కు ఇవ్వడం జరిగింది వినతి పత్రము. కానీ మున్సిపల్ కౌన్సిలరు వచ్చి చూసి వెళ్ళినాడు. చూసి వెళ్ళిన తర్వాత పడగొడతామని చెప్పినారు. మళ్ళీ ఇప్పుడు చేస్తాం లేనని చెప్పేసి మళ్ళీ ఆపేసిండ్రు, చేయడం లేదు.
ఈ- ఈ వీధికి చాలా ఇబ్బందికరంగా ఉంది. మేము ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఏ ఎటువంటి ట్రాక్టర్లు కానీ ఏ వాహనాలు వచ్చేదానికి ఇరుగ్గా ఉన్నది. దీన్ని కొంచెం మీరు స్పందించి చూస్తారని కోరుకుంటున్నాం సార్.
నా పేరు కొమ్మిశెట్టి రవిచంద్ర. ఇతను నా స్నేహితుడు రామయ్య. మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకు ధన్యవాదాలు చెప్తున్నాము. ఈడ కొన్ని సంవత్సరాల నుంచి ఈ బద్వేలు మున్సిపాలిటీ పరిధి నేదర్ వీధిలో ఉండే నా స్నేహితుడు రామయ్య గారి ఇల్లు కానీ స్థలం కానీ ఇక్కడ ఉన్నది. వాళ్ళు అక్రమంగా ఐదు అడుగులు వెనక్కి వచ్చి కట్టుకొని ఉన్నారు. దీన్ని వచ్చేసి మేము ఎంఆర్ఓ సార్ దృష్టికి, మున్సిపల్ కమిషనర్ సార్ దృష్టికి తీసుకువెళ్ళినాము. ఆయన కూడా దానికి స్పందించి రెండుసార్లు వచ్చి తొంగి చూసేసి దీనికి ఏదో ఒకటి చేస్తానని చెప్పి వెళ్ళిపోయారు. దాని తర్వాత ఇప్పటికి కాలపరిమితి జరుగుతూ ఉందే కానీ పని మాత్రం జరగడం లేదు. రేపు మేము ఇల్లు కానీ ఏదైనా కానీ కట్టుకున్నామంటే వచ్చే వాళ్ళకు పోయే వాళ్ళకి దారి లేకుండా వెళ్తుంది. కాబట్టి మీరు సమగ్ర విచారణ చేసి మాకు న్యాయం చేకూర్చురని చెప్పి మేము ఆశిస్తున్నాం సార్. ఎల్లప్పుడూ మిమ్మల్ని ఆశిస్తున్నాం మేము. మాకు ఏదో ఒకటి న్యాయం చేయండి మీరు తొందరగా మీరు, లేదంటే చాలా పెద్ద సమస్యలు జరుగుతాయి ఇక్కడ. ఎవరితో ఏం మాట్లాడినా ఏం చేసినా కానీ మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే కమిషనర్ దృష్టికి కానీ ఎంఆర్ఓ దృష్టికి తీసుకువెళ్ళండి అని చెప్తాండ్రు. మేము మీ దృష్టికి తీసుకుని వచ్చిన తర్వాత కూడా మీరు ఇంతవరకు వచ్చేసి మాకు ఏ న్యాయం చేయలేదు. మీరు న్యాయం చేస్తారని చెప్పి మేము ఆశ మేము ఆశిస్తున్నాము.